అచ్చం మన ఆరు పాప కూడా అలాగే ఉండేది అని ఆరు పాపను చూపించి రాథోడ్ చెప్తూ ఉంటే అమర్ చూస్తూ ఉంటాడు. తర్వాత బాగీని ఫాలో అవుతూ చెంబా మనోహరి ఇద్దరు కారులో వెళ్తూ ఉంటారు. మనోహరి బాగి స్కూల్లోకి వెళ్తోంది అని చెంబ అనడంతో తన అక్క పిల్లల్ని చూసుకోవటానికి వెళ్తోందని మనోహరి చెప్తుంది. అలా అమ్ము, ఆనంద్, ఆకాష్ ముగ్గురు మూడు చోట్ల ఆడుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళని చూసి బాగి దూరం నుంచే చాలా చాలా సంతోషపడుతూ కన్నీళ్లు కారుస్తూ ఉంటుంది. అమ్ము, ఆనంద్, ఆకాష్ ఎంత పెద్దవాళ్ళు అయిపోయారు. మిమ్మల్ని ఇలా అక్క చూసి ఉంటే ఎంత సంతోషపడేదో, మీకు అక్క దూరమైపోయింది, ప్రాణాలతో లేదు అని బాగి కన్నీళ్లు పెట్టుకొని బాధపడుతూ ఉంటుంది. ఏంటి మనోహరి, బాగి కన్నీళ్లతో మొత్తం తడిసిపోతున్నట్లు ఉందే అని చెంబ అంటే, ఎంతైనా తన అక్క పిల్లలు కదా, మరి చూసి కంటతడి పెట్టుకుంటుందిలే, 5 ఏండ్ల నుండి దూరంగా ఉంటుంది కదా అని మనోహరి అంటే, నువ్వే కదా దూరం చేసిందని చెంబ అంటుంది. లేకపోతే మళ్ళీ పుట్టిన అరుంధతి వల్ల నాకు ప్రాణహాని అంటే నేను దూరం చేయకుండా ఉంటానా ఏంటి అని మనోహరి అంటుంది. ఇంటికి వచ్చింది, ఇప్పుడు ఈ క్యాంపస్కి వచ్చింది, బయలుదేరుతోంది, ఇప్పుడు ఎక్కడికి వెళ్తుందో తెలుసుకోవాలి, పద ఫాలో అవుదాం అని మనోహరి చెంబ ఇద్దరు మళ్ళీ బాగి ఆటోలో బయలుదేరుతూ ఉంటే ఫాలో అవుతూ ఉంటారు. ఇక ఆరు పాపకి అంజు ఎదురుగా వచ్చేసి నీ పేరేంటి పాప అని అడగటంతో, ఇందాక చెప్పాను కదా ఏంటి నీకు గుర్తుకు లేదా అని ఆరు పాప అంటుంది. మళ్ళీ ఇంకోసారి వినాలని ఉంది చెప్పు అని అంజు అనడంతో అరుంధతి అని పేరు చెప్పగానే ఇది మా అమ్మ పేరు అని అంజు చెప్తుంది. హో అవునా, మరి నీ పేరేంటి అని ఆరు పాప అడగటంతో అంజు అంజలి అని అంజు చెప్పటంతో, ఓ మా ఆశ్రమంలో కూడా ఒక అంజలి ఉంది, మేమంతా తన్ని కూడా అంజు అని పిలుస్తామని ఆరు పాప చెప్తుంటే అప్పుడే మిగతా స్టూడెంట్స్ అక్కడికి వచ్చి, కానీ తనను నువ్వు అలా పేరు పెట్టి పిలవకూడదు, సీనియర్ అని పిలవాలి, అంతేకాకుండా స్నాక్స్ అన్నీ కూడా ఇవ్వాలి, తను ఏది చెప్తే అది నువ్వు వినాలి, లేకపోతే నిన్ను ఏడిపిస్తుంది అని పిల్లలు చెప్తుంటే, లేదులే నేను నిన్ను అలా చేయను, ఎందుకంటే నువ్వు మా అమ్మ పేరు పెట్టుకున్నావు కదా అని అంజలి చెప్తుంది. అంజు ఏంటి ఒకే క్లాసు 3 సార్లు చదివావు, ఇంకా అదే క్లాస్లోనే ఉన్నావు, మరి ఈ పాప కూడా నీకంటే బాగా చదువుకొని నిన్ను క్రాస్ చేసి వెళ్తుందిలే అని మిగతా పిల్లలు ఎగతాళి చేస్తూ ఉంటారు. నీకు మార్కులు తక్కువ వచ్చాయని మీ డాడీని తీసుకురమ్మని ప్రిన్సిపల్ మేడం చెప్పింది కదా, ఏంటి తీసుకొచ్చిన తర్వాత బాగా క్లాస్ తీసుకుందా అని పిల్లలు ఎగతాళి చేస్తూ ఉంటే, నా గురించి మిమ్మల్ని చెప్పమని నేను అడిగానా, మర్యాదగా ఇక్కడి నుంచి పోకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు, ముందు వెళ్తారా లేదా అని అంజు అరుస్తూ ఉంటే, ఇంకో 3 ఇయర్స్ అయినా కూడా ఇదే స్కూల్లో నువ్వు కంటిన్యూ అయిపోతావులే, నీ గురించి ఆ పాపకి తెలియాలి కదా, చూడు పాప నువ్వు అంజుతో అస్సలు స్నేహం చేయకు, లేకపోతే నువ్వు కూడా పూర్ స్టూడెంట్ అయిపోతావు అని చెప్తూ ఎగతాళి చేస్తూ వెళ్తారు. చూడు నేను బాగా చదువుకుంటాను, కాకపోతే మార్కులు కొంచెం తక్కువ వస్తాయి అంతే అని అంజు చెప్పటంతో ఆరు పాప కూడా పగలబడి నవ్వుతూ ఉంటుంది. నువ్వెందుకు నవ్వుతున్నావు అని అంజు అనడంతో, మార్కులు రావాలంటే బాగా చదువుకోవాలి మా అమ్మ చెప్పిందని ఆరు పాప చెప్తుంది. ఇంతకీ మీ అమ్మ పేరేంటి అని అంజలి అడగటంతో, మా అమ్మ పేరు నేను తర్వాత చెప్తాలే అని పాప పేరు చెప్పకుండా తప్పించుకుంటుంది. సరే నువ్వు నన్ను అక్క అని పిలు, నేను నిన్ను బుజ్జమ్మ అని పిలుస్తాను అని అంజు చెప్పటంతో బుజ్జమ్మనా అని పాప షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అవును, అది మేము మా చెల్లికి పెట్టుకున్న పేరు, అందుకే నువ్వు నన్ను అక్క అని పిలు, నేను నిన్ను బుజ్జమ్మ అని పిలుస్తాను అని షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటే పాప కూడా షేక్ హ్యాండ్ ఇస్తుంది. నిన్ను టచ్ చేస్తుంటే నాకెందుకో మా అమ్మే గుర్తుకు వస్తుందని అంజు అంటే, నేను మీ అమ్మ పేరు పెట్టుకున్నాను కదా అందుకే గుర్తుకు వస్తున్నట్లు ఉందిలే అక్క అని పాప చెప్తుంది. ఇక ఇద్దరు ఒకరిని ఒకరు హక్ చేసుకుంటారు. నిన్ను ఎవరైనా ఏదైనా అంటే నాతో చెప్పు, వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను, నీపైన ఈగ కూడా వాలకుండా నేను చూసుకుంటాను అని అంజు చెప్తుంది. బాగి ఆశ్రమానికి రావటంతో ఆశ్రమానికి వెళ్తోందేంటి అని మనోహరి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే ఇక్కడే ఉంటుందేమోనని చెంబ అంటుంది. ఇక బాగి నేరుగా వెళ్ళి ఆఫీస్ రూమ్లో ఉన్న కుర్చీలో కూర్చొని పిల్లల్ని తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే రాజుగారు అక్కడికి వచ్చి అమ్మ బాగి అని పిలవటంతో పాపని స్కూల్లో జాయిన్ చేసేసారా బాబాయ్ గారు అని అడగటంతో చేర్పించేశానమ్మా, ఆర్మీ స్కూలు చాలా బాగుంది, పాపకి మంచి ఫ్యూచర్ ఉంటుందని చెప్పటంతో ఆర్మీ స్కూలా అని చెంబ అంటుంది. అది అంజు చదువుతున్న స్కూలే అని మనోహరి అంటుంది. అమ్మ బాగి, ఇంతకీ నువ్వు ఎక్కడికి వెళ్ళొస్తున్నావు అని రాజుగారు అడగటంతో అది కాదు బాబాయ్, ఇందాక మీరేదో చెప్పబోయారే అని బాగి అంటుంది. సారుగారు అని రాజుగారు చెప్తూ మధ్యలోనే ఆగిపోయి ఉంటారు. అదే సార్ అని ఏదో మాట్లాడారు కదా అని బాగి అంటే, మేడంకి సార్ గారి గురించి చెప్పకపోవడమే మంచిది, స్కూల్లో చూశానని చెప్తే సార్ గారిని తలుచుకొని మేడం చాలా బాధపడతారు అని రాజుగారు మనసులో అనుకుంటూ, అబ్బే అదేం లేదమ్మా, ఇంతకీ నువ్వు ఎక్కడికి వెళ్ళొచ్చావు అని అడగటంతో ఇంటికి వెళ్ళాను, అక్కడ పిల్లలెవరూ లేకపోవటంతో క్యాంపస్కి వెళ్ళి చూసేసి వస్తున్నాను అని బాగి చెప్తుంది. ఇంటిని చూసావు, పిల్లల్ని చూసావు, మరి సార్ని ఎప్పుడు చూస్తావమ్మా అని రాజుగారు అంటారు. అది చూడటానికి ఇంకా 2 ఏళ్ల సమయం ఉంది బాబాయ్ గారు, అంతవరకు ఆయనకి కనిపించకపోవటమే మంచిది, అమ్ముని నేను ఇబ్బందుల్లో పడేయలేను అని బాగి చెప్తుంటే, ఏం విధోనమ్మా, అందరినీ దూరం చేసింది, మీరు త్వరలో అందరూ కలుసుకోవాలని నేను కోరుకుంటున్నాను అని రాజుగారు చెప్పటంతో పద చెంబా అని మనోహరి చెంబా ఇద్దరు కారు దగ్గరికి వస్తారు. బాగీలో ఇంకా మనం పెట్టిన భయం అలానే ఉంది మనోహరి అని చెంబ అంటే, మరి 2 ఏళ్లు గడువు ఉండగానే ఇక్కడికి ఎందుకు వచ్చింది, పైగా ఆర్మీ స్కూల్లో పాపని ఎందుకు చేర్పించింది అని మనోహరి అంటే, సీట్ వచ్చిందేమో అందుకే ఇక్కడికి వచ్చేసినట్లు ఉంది అని చెంబ అంటుంది. కానీ పిల్లలకి అమర్కి దగ్గర కావాలని చూస్తోంది, ఏదో తేడా కొడుతోంది. సరే పద బాగి కూతుర్ని చూద్దాము స్కూల్కి వెళ్ళి అని మనోహరి అంటే, ఎందుకు చూడటం అవసరమా, నీకు చెడ్డ రోజులు మొదలయ్యాయని చెంబ అంటుంది.
ముందు ఆ బాగి కూతురు అరుంధతి ఎలా ఉందో నేను చూడాలి, 5 ఏళ్ల తర్వాత కదా, పద స్కూల్కి వెళ్దామని మనోహరి అంటుంది. తర్వాత అమర్ జరిగిన సంఘటనల గురించే ఆలోచిస్తూ బాగి పాప విక్రమ్తో పాటు బస్సులో వచ్చారని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే రాథోడ్ బయట ఉంటే ఒక ఆర్మీ ఆఫీసర్ అక్కడికి వచ్చి, సార్ విక్రమ్ సార్ వచ్చిన బస్సు ప్యాసింజర్స్ నేమ్స్ లిస్ట్ని అమర్ సార్ తీసుకురమ్మని చెప్పారు, ఇదిగోండి సార్ అని చేతిలో పెడతాడు. ఓ నన్ను ఎంక్వైరీ చేయొద్దని చెప్పి సారే స్వయంగా ఎంక్వైరీ చేస్తున్నారా అని రాథోడ్ అనుకుంటూ, సార్ ఇదిగోండి సార్ ఆ లిస్టు ఇచ్చేసి వెళ్ళారని ఇవ్వటంతో నేను వేరొకరికి కదా చెప్పాను, రాథోడ్కి తెలియకూడదు అనుకున్నాను, రాథోడ్ చేతికి ఇచ్చేసి వెళ్ళారేంటి అని అమర్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు. సార్ నన్ను ఎంక్వైరీ చేయొద్దని చెప్పి మీరే స్వయంగా ఎంక్వైరీ చేస్తున్నారా మేడం గారి కోసం అని రాథోడ్ అంటే, నేను వాళ్ళ కోసం ఎంక్వైరీ చేయటం లేదు, విక్రమ్ చెప్పింది నిజమా కాదా అని చెక్ చేస్తున్నాను అంతేనని అమర్ చెప్తాడు. ఈ ప్యాసింజర్స్ లిస్టులో బాగి పాప పేరు లేదేంటి అని అమర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. బాగి ఇలా అమర్ చెక్ చేస్తాడని ముందే ఊహించి వేరే పేర్లతో సరస్వతి మేడంని బస్ బుక్ చేయమని చెప్పి ఉంటుంది. అందుకే ఇప్పుడు లిస్టులో ఆ పేర్లు ఉండవు. రాథోడ్ కూడా చెక్ చేసి ఇందులో మేడం పాప పేరు లేవేంటి సార్ అంటే, విక్రమ్ సార్ పొరపడినట్లు ఉన్నారు, లేకపోతే మేడం గారు హైదరాబాద్ వచ్చి మనకు కనిపించకుండా ఎందుకు ఉంటారు, ఖచ్చితంగా విక్రమ్ సార్ పొరపాటే చెప్పారు అని రాథోడ్ అంటే, వాళ్ళు వస్తే నాకేంటి రాకపోతే నాకేంటి అని అమర్ అంటాడు. సార్ మీరు పైకి ఇలా మాట్లాడుతున్నారు కానీ మీరు మనసులో ఎంత ఫీల్ అవుతున్నారో నేను అర్థం చేసుకోగలను. మీకు మిస్సమ్మ మీద బాధ మాత్రమే ఉంది, దానిని కోపంగా మాకు చూపిస్తున్నారు, అలా చేయకండి సార్ అని రాథోడ్ అంటే, నేనేమి బాధపడడం లేదు, you can go అని అమర్ కోప్పడ్డంతో ఇక రాథోడ్ బయటికి వచ్చి, మిస్సమ్మ బుజ్జమ్మ హైదరాబాద్ వచ్చి ఉంటే నేను ఎలాగైనా కనిపెట్టి సార్ ముందు నిలబెడతాను అని అనుకుంటూ ఉంటాడు. మనోహరి చెంబా గేటు దగ్గరికి లోపలికి వెళ్తూ ఉంటే, మేడం ఆగండి, ఎవరి కోసం వచ్చారు అని సెక్యూరిటీ అడ్డుకుంటూ ఉంటాడు. మా పాప ఇక్కడ స్కూల్లో చదువుతోంది, పేరు అంజలి, నేను అమరేంద్ర గారి వైఫ్ని, నన్ను లోపలికి పంపించు అని మనోహరి అంటే, మిమ్మల్ని నేను ఎప్పుడూ చూడలేదు మేడం, కాబట్టి కొత్త వాళ్ళని లోపలికి అలో చేయటం కుదరదు, మీరు అమరేంద్ర సార్ వైఫ్ అవునో కాదో ఒకసారి సార్ గారితో ఫోన్ చేయించండి అని సెక్యూరిటీ చెప్తాడు. మేడం పక్కకు తప్పుకోండి, పిల్లలందరూ వస్తున్నారు అని చెప్పడంతో వీళ్ళలో ఆ అరుంధతి ఎవరో ఎలా కనిపెట్టడం చెంబ అని మనోహరి గేటు అవతల నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక పాప వెళ్తూ ఉంటే పాప మనోహరి చేతికి తగిలి కరెంట్ షాక్ కొట్టినట్లుగా అయిపోతుంది. దాంతో మనోహరి చాలా షాకింగ్గా చేయి చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే రాజుగారు ఆటో దిగుతూ ఈవిడ ఇక్కడికి ఎందుకు వచ్చింది అని మనోహరి కంటపడకుండా ఆటోలోనే కూర్చొని ఉంటాడు. మనోహరి అరుంధతి పాప ముఖం చూస్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.